రామోజీరావు గారు 1936న కృష్ణా జిల్లా పెదపారుపూడి గ్రామంలో జన్మించిన ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన రామోజీరావు గారు ఈరోజు అకాల మరణం పొందారు. రామోజీరావు గారు ఏనాడు దినపత్రికను ప్రారంభించి అంచెలంచెలుగా ఎదుగుతూ ఏనాడు సంస్థ ద్వారా, అదేవిధంగా ఉషా కిరణ్ మూవీస్ సంస్థ ద్వారా ఎన్నో చిత్రాలను నిర్మించారు. అదేవిధంగా రామోజీరావు గారు ఎన్నో వైవిధ్యమైనటువంటి పాత్రలు, చిత్రాలు మరియు సీరియల్స్ను కూడా నిర్మించడం విశేషం. రామోజీరావు గారు పేరు మీద రామోజీ ఫిల్మ్ సిటీ ఇంకా చాలా ఉన్నాయి. రామోజీరావు గారి మృతికి పలువురు సంతాపం తెలియజేశారు. రాజకీయ, సినీ ప్రముఖులు మన రామోజీరావు గారికి సంతాపం వ్యక్తం చేశారు. అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి గారి ప్రత్యేకంగా రామోజీరావు గారికి సంతాపం వ్యక్తం చేశారు. అదేవిధంగా రాజకీయ నాయకులు, సినిమా దిగ్గజాలు చాలామంది మన రామోజీరావు గారికి నివాళులు అర్పించడం జరిగింది. మనకి మధ్య రామోజీరావు గారు లాంటి మంచి వ్యక్తి ఇక సినిమా ఇండస్ట్రీ మంచి వ్యక్తిని కోల్పోయిందని చెప్పడం ఎలాంటి సందేహం లేదని.